సో ట్యాంక్ క్లీన్ చేయించాం మొత్తం. వాటర్ కూడా వస్తున్నాయి, భగీరథ వాటర్ వస్తున్నాయి. ట్యాంక్ కడిగినాం, భగీరథ వాటర్ ఎప్పుడు వస్తాయని టెన్షన్ పడ్డాం, కానీ ట్యాంక్ కడగడం అయిపోయింది, ఎమ్మటే వాటర్ వస్తున్నాయి అన్నమాట. ఇంకా అవసరం అంటే కూడా ట్యాంక్ అయితే నింపేస్తాం, ఎంతసేపు అయితే అంతసేపు వాటర్ వస్తుంది. ఫస్ట్ పైన ట్యాంక్ కూడా క్లీన్ చేస్తున్నారు, పైకి కూడా వెళ్దాం. ఏంటంటే చెట్టు కూడా మొన్న మా నాన్న చెట్టు నరకబోయి కాలు తగిలిందని చెప్పాను కదా, చెట్టు కూడా కొట్టించాం కంప్లీట్గా, కనిపిస్తుందిగా. మొత్తం చెట్టు అంతా కొట్టేసాం, ఇంకొక కొమ్మే ఉంది, అదొకటే కొమ్మ ఉంది, మొత్తం ఖాళీ అయిపోయింది, చెట్టు అంతా కొట్టించేసాం. పైన కూడా చూపిస్తాను. అయిపోయినాయి ట్యాంక్లో నీళ్ళు. ఓ అట్లా వదిలేసే చల్లగా ఉంటుంది.
రెండు చేస్తున్నా కొద్దిగా బాగున్నాయి కదా.
అవునులే, కానీ
అది ఇది సీడీ కొనాలి ఖచ్చితంగా.
సీడీలు అంటే
సీడీ అదే వచ్చిన.
నిచ్చెనా? మరి నేనన్నది
ఓ ఉండు బాబు, చెప్తున్నా ఏంది
అది బెండ్ అవుతుంది డ్రమ్ము, ఎండకుండి డ్రమ్ బ్రేక్ కూడా అయిద్ది.
బెండ్ అవుతుంది అది, దాని పని అయిపోయింది కానీ బ్రేక్ అయిద్ది. అది దిగేటప్పుడు ఎట్లా దిగుతూ అయ్యింది అయిపోయిందా?
కాలేగా పని
ఉండు, నేను వస్తాను. ఉండు
అయిపోయిందా?
ఉండు ఉండు, ఇది పట్టుకో.
అది డ్రమ్ము పని అయిపోయింది, కొత్తది మార్చాలి కదా.
ఆ?
ఇది డ్రమ్ము పని అయిపోయింది.
ఇది.
చదిరాం కానీ సెట్ కాలేదు, అంటే లెంత్ సరిపోవట్లేదు అనమాట. వాల్ మౌంటెడ్ టీవీ అయితే సెట్ అయ్యేది, ఆ టీవీ స్టాండ్ వేసి పెడితేనేమో దివాన్ సెట్ అవ్వట్లేదు, దివాను వేస్తే టీవీ సెట్ అవ్వట్లేదు అనమాట. రెండిట్లో ఏదో ఒకటి ఆప్షను, మరి రెండు అవసరమే కదా. ఇంకా అందుకే యాజ్ టీజ్గా అంతకుముందు ఉన్న ప్లేస్లోనే మళ్ళీ చేంజ్ చేసి పెట్టామన్నమాట. ఇక సేమ్ ఇట్లనే ఉన్నాయి. సోఫాలు కూడా అన్నీ ఒక చోట వేస్తే బాగుంటుంది కదా, 5 సీటర్ సోఫా అనుకున్నాం కానీ సెట్ అవ్వలేదు. మళ్ళీ అంతకుముందు ఎట్లా ఉన్నాయో అట్లనే పెట్టేసాను అనమాట. ఇదేమో 3 సీటరు, ఇదేమో 1+1 సీటరు, సేమ్ మళ్ళీ అట్లనే వచ్చిందనమాట. ఈరోజైతేనేమో బెడ్రూమ్లో సర్దాము, బెడ్రూమ్లో సెట్ అయిందనమాట. అంతకుముందు బెడ్ ఏమో ఇప్పుడు ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఈ స్టూల్ పెట్టాం కదా, ఆ ప్లేస్లో ఉండేది.
ఆగ్నేయ మూలన ఉన్నది. అయితే ఇంక అట్లా ఉండకూడదు కదా అనేసి నైరుతి మూలన వేసామన్నమాట బెడ్ని. ఈరోజే మార్నింగ్ అంటే 10-11 అయిందిలే అట్లా, ఆ టైంలోనే ఇంకా ఇవన్నీ చేంజ్ చేసాము. బెడ్ అయితే నైరుతి మూలన. అంతకుముందు బీరువా అయితేనేమో అప్పుడు అది షెల్ఫ్ లాగా వచ్చింది కదా లోపలికి, ఇంకా పైన సన్సెట్ ఉంది, దాని కిందకి అల్మారా సెట్ అయ్యేది. ఇప్పుడు అల్మారా ప్లేస్ ఖాళీ అయిపోయింది అనమాట. అంటే ఈ బెడ్ వేయడం వలన ఖాళీ అయిపోయింది. ఇప్పుడు ఆ బీరాన్ని తీసుకొచ్చేసేమో ఇటు వాయువ్యములో పెట్టేసాం అనమాట. ఇంకా అటు పెట్టడానికి లేదు కదా, బెడ్ వేసాం కదా, ఇంకా అటు పెట్టడానికి వీల్లేక ఇటు పెట్టేసాము. ఇంకా ఐరన్ చేసుకునే టేబుల్ అయితే అట్లనే ఉంది, దాని ప్లేస్లో అదే ఉందన్నమాట. ఇంకా చేంజ్ అయినాయి ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్, ఇనుప బీరువా, బెడ్ అనమాట. ఈ మూడే చేంజ్ అయినాయి. ఇప్పుడు టైము ఎంతైంది, 1:45 అవుతుంది. ఇంకా నేను లంచ్ చేశాను, ఆకలేస్తుంది. అంటే మా నాని వాళ్ళ కొలీగ్స్ వచ్చారనమాట, వాళ్ళే కొంచెం షిఫ్ట్ చేశారు ఇవన్నీ కూడా, అటు ఇటు చేంజ్ చేశారు. ఇంకా మా నాన్నకి కాలు బాగాలేదు కదా, కాలు బాగాలేదు, మొన్న దెబ్బ తగిలింది కదా, ఇంకా తను చేయడానికి లేదు, వెళ్ళిపోయాడు. ఇప్పుడే కాల్ చేశాను కానీ వస్తా అని చెప్పాడు అనమాట. లంచ్ కూడా చేయలేదు, ఇంకా స్నానం కూడా ఏం చేయలేదు అనమాట. ఇంకా పైన ట్యాంక్, కింద sump అవన్నీ క్లీన్ అంటే క్లీను చేసే వాళ్ళు వచ్చారులే, వాళ్ళతోనే చేయించాడు. మళ్ళీ ప్లస్ బయట చెట్టు కూడా మొత్తం కట్ చేయించాము, ఒక మండ వరకు ఉంచేసామన్నమాట. ఇంక ఇప్పుడు కొంచెం పూలకి ఇబ్బంది, మళ్ళీ చెట్టు పెరిగేదాకా. ఈసారి అయితే ఇంకా చిన్న చిన్న మొక్కలు వేసి garden చేయాలని ఉంది బాగా కోరిక నాకు, చెయ్యాలి, చూద్దాం ఎంతవరకు చేస్తానో, చేయాలనే ఉంది. దానికి ఇంకా అవి ఏదో పూల చెట్ల విత్తనాలు అవి కూడా తీసుకొచ్చాడు, కానీ అవి మొత్తం క్లీన్ చేసిన తర్వాత దానికి ఇట్లా కంచెలా కట్టేసి ఇంకా అంటే మేకలు కానీ మనుషులు ఏమి టచ్ అవ్వకుండా అట్లా కొంచెం దానికి ఏర్పాటు చేసినట్లయితే బాగుంటుంది. అందుకని ఆగామన్నమాట. అది అట్లా ఏర్పాటు చేసిన తర్వాత ఇంకా విత్తనాలు చల్లేస్తే మొక్కలు వస్తాయి. కొన్ని చెట్లు కూడా తీసుకొని రావాలి, కొన్ని చెట్లు కూడా తీసుకొచ్చి ఇంకా నాటేయాలన్నమాట. నేనైతే లంచ్ చేశాను, మా నాన్న ఇంకా లంచ్ చేయలేదు, వాళ్ళని పంపించడానికని వెళ్ళాడు, ఇంకా రాలేదు. టైం అయితే 1:45 అవుతుంది. నాకు ఆకలేసి లంచ్ చేశాను. ఇల్లు ఒకటే ఊడ్చాను, ఇల్లు వరండా పైన స్టెప్స్ అవన్నీ ఊడ్చేసాను. ఇంకా మాప్ పెట్టాలన్నమాట. ఈవినింగ్ అయిద్దేమో, కొంతసేపు రెస్ట్ తీసుకుంటాను. ఇంకా మార్నింగ్ నుంచి కూడా ఒకటే వర్క్ అయింది, టెన్షన్ టెన్షన్గా వర్క్ చేశాను అనమాట మార్నింగ్. వీళ్ళు వస్తున్నారు కానీ అనేసి. ఇంక ఇప్పుడు పైన ట్యాంక్లో అయితే వాటర్ లేవు, పైకి వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు. భగీరథ వాటర్ కింద sump క్లీన్ చేయగానే భగీరథ వాటర్ వచ్చిందనమాట. ఇంకా ట్యాంక్లో పడుతున్నాయి, ఇప్పుడు వస్తుందో లేదో ఒకసారి చూడాలి.
సౌండ్ వస్తుంది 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 బాగానే. 1/4 వరకు వచ్చింది. కాకపోతే ప్రెషర్ అనేది అంత రావట్లేదు, సన్నగా వస్తుంది. కాకపోతే కొంచెం ప్రెషర్ బాగుంటే హాఫ్ వరకైనా వచ్చేది. స్టార్టింగ్ నుంచి కూడా సన్నగా వస్తుంది. ట్యాంక్ లోడ్ చేశాను. ఇంకా పైన ట్యాంక్ ఎక్కడ నల్లలో వాటర్ లేవు. పైన ట్యాంక్ క్లీన్ చేశాను కదా, ఎక్కడ వాటర్ లేవు. చూపిస్తాను. ముందే అన్ని టబ్బులో బకెట్లో పట్టేసుకొని ఉంచేసాను అనమాట. పైన ట్యాంక్ క్లీన్ చేస్తే రావు కదా. ఇగో ఎక్కడ కూడా వాటర్ లేవు. ఇంకా వాటరు పైన ట్యాంక్లోకి మోటార్ వేస్తే ఇంకా అప్పుడు ట్యాప్లోకి వాటర్ వస్తాయన్నమాట. మా నాన్న కోసం వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడు వస్తాడో ఏమో. ఫోన్ చేశాను, వస్తా అని చెప్పాడు. ఒక 5 మినిట్స్లో వస్తా అని చెప్పాడు. మా చిన్ననేమో స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఆయన కూడా వచ్చే టైం అయింది. 5 అట్లా వస్తాడు. అంతకుముందు 4:30కి అట్లా వచ్చేవాడు, కానీ ఇప్పుడు కొంచెం డ్యాన్స్ క్లాసెస్ ఉన్నాయంట స్కూల్లో, అందుకని లేట్ అవుతుంది. 5 అట్లా అవుతుంది వచ్చేసరికి. మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలి 5:30కే రావాలి. తొందర తొందరగా తినాలి, స్నాక్స్, స్నానం చేయాలి, వెళ్ళిపోవాలి. ఇంకా ఆయన టెన్షన్ ఆయనకే ఉంటుంది. అట్లా మోటార్ ఆన్ చేశాను. బా ఎండ అయితే ఏముంది, 2:30నా ఏమైంది. ఎండ బాగుంది పైన. ఎండ అయితే సూపర్ ఉంది అసలు, మామూలుగా లేదు ఎండ. ఎంత హాయి ఉందో. ఆన్ చేశాను, ఆన్ చేసాను, ఆన్ చేసిన పడుతున్నాయి, వాటర్ పడుతున్నాయి.
పైన మోటార్ ఆన్ చేసేసి ఇక్కడ ట్యాప్లు ఆన్లోనే ఉంచాంగా, వాటర్ పడుతుంది. వాష్రూమ్లో ఏమైనా ఆన్ ఉన్నాయా నాని?
చెక్ చేయకు ఒకసారి,
వాష్రూమ్లో
చెక్ చేయండి.
అయిపోయింది అనేది. నాని వచ్చాడు, అన్నం కూడా పెట్టేసాను, తినేసాడు. టైం 2:30 అయింది. కిచెన్లో లైట్ వేయలేక మర్చిపోయా. ఫ్రిడ్జ్ని కూడా కిచెన్లో ఫ్రిడ్జ్ని కూడా మార్పించాను. అంతకుముందు ఇటు సైడ్ ఉండేది, ఈ ప్లేస్లో ఫ్రిడ్జ్ ఉండేది. స్టాండ్ ఉన్న ప్లేస్లోనేమో ఫ్రిడ్జ్ని పెట్టా. ఇప్పుడు షింక్ దగ్గర ఉండేది కదా అది మిక్సీ, అది షింక్ దగ్గర ఉండేది కదా మిక్సీ స్టాండ్, మిక్సీ పెట్టే స్టాండ్, ఆ ప్లేస్లో ఏమో ఫ్రిడ్జ్ పెట్టాను. ఫ్రిడ్జ్ ప్లేస్లో ఏమో స్టాండ్ పెట్టాను అనమాట, మిక్సీ స్టాండ్ పెట్టాను. వాష్రూమ్లో ట్యాప్లు ఏమైనా ఆన్లో ఉన్నాయో లేదో చూడాలి. ఇవైతే క్లోజ్లోనే ఉన్నాయి, క్లోజ్లోనే ఉన్నాయి, క్లోజ్లోనే ఉన్నాయి. మార్నింగ్ సేమియా చేశాను, వచ్చిన వాళ్ళకి లెమన్ జ్యూస్ కూడా చేశాను అనమాట. వర్క్ ఇప్పుడు అయింది. మా చిన్ను వచ్చాడు, ఇంకా లెమన్ జ్యూస్ మార్నింగ్ చేశాను కదా, వచ్చిన వాళ్ళకి కూడా చేశాను, ఇంకా తనకు కూడా చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అది తాగాడు. నెక్స్ట్ సేమియా, ఇంకా తను స్నానం చేసిన తర్వాత సేమియా పెడతా. బ్యాగులన్నీ ఇక్కడే. సమ్మర్ స్పెషల్ మంచం తీసుకొని ఇంకా బాల్కనీలో వేసాను బయట. బ్యాగులు, lunch bag, school bag, water bottle అన్నీ తెచ్చి ఇక్కడ వేసాడు. ఏం చేస్తున్నావు చిన్న? ఇప్పుడే పని అయింది, స్నానం చేసి వచ్చా. ఇంకా బట్టలు ఎండేయాలి, స్టెప్స్ మీద ఉన్నాయిగా, బట్టలు ఎండేయలేదు. మార్నింగ్ అంతా పనే సరిపోయింది, బట్టలు ఎండేయాలి. మా చిన్న ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఎండేస్తాను.
మా చిన్ను ఏదో మొబైల్లో చూస్తున్నాడు. వచ్చిన తర్వాత స్కూల్ విశేషాలు ఏం జరిగినాయి అవన్నీ ముందు చెప్తేనే ఆయన కడుపు ఉబ్బరం తగ్గుద్ది అనమాట.
గుర్తుపట్టావా?
మానస
కాదు, మానస అయితే కాదు,
ఎవరు మరి?
నాగేష్ చెల్లెలు.
నేను చూడలేదు మరి.
ప్రజెంట్ స్కూల్లో ఉన్నప్పుడు గెటప్ వేసిందంట నారాయణలో.
ఇప్పుడు లేదుగా మరి.
ఇది శశాంక్.
మొబైల్ చూసుకుంటూ సేమియా తింటున్నాడు. టేస్ట్ బాగుందా? మార్నింగ్ చేసేసరికి కొంచెం సాలిడ్గా అయిపోయింది కదా, లిక్విడ్గా లేదు కదా. తిను మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలిగా. బట్టలన్నీ ఆరేసాను. మా చిన్ను ఈరోజు ట్యూషన్కి వెళ్ళాడంట. హోంవర్క్స్ ఏం లేవు మమ్మీ, ట్యూషన్కి ఒక్కరోజు వెళ్ళను, ప్లీజ్ మమ్మీ అని అంటే సరైన ఒప్పుకొని ఇంకా ట్యూషన్ మేడం కాల్ చేశాను. మొబైల్లో చూస్తుండే, ఈరోజు ఎంజాయ్ చేయాలంట. మరి ఏం ఎంజాయ్ చేస్తాడో ఏమో. స్నానం చేసి వచ్చాడు. నేను డాబా మీద బట్టలు ఆరేయడానికి వస్తే ఇంకా కింద కనిపించలేదని పైకి వచ్చేసాడు.